యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం వెళ్లిన వ్యోమగామి శుభాంశు శుక్లా బృందం సూక్ష్మ గురుత్వాకర్షణ పరిస్థితుల్లో ఎముకల స్పందనపై అధ్యయనం చేసింది. ఆస్టియోపోరోసిస్ కు సరైన చికిత్సా విధానాన్ని కనుగొనేందుకు ఈ పరిశోధన దోహదం చేస్తుందని యాక్సియం సంస్థ పేర్కొంది. ఐఎస్ఎస్లో వ్యోమగాములపై రేడియేషన్ చూపే ప్రభావాన్ని కనుగొనేందుకు ఉద్దేశించిన పరిశోధనలోనూ శుక్లా పాల్గొన్నారు. సుదీర్ఘ రోదసి యాత్రలు చేసే వ్యోమగాములకు రేడియేషన్ నుంచి మరింత రక్షణ కల్పించేందుకు ఈ పరిశోధన వీలు కల్పిస్తుందని యాక్సియం సంస్థ తెలిపింది. సూక్ష్మ గురుత్వాకర్షణ పరిస్థితుల్లో నాచు ఎలా వృద్ధి చెందుతుందో తెలుసుకునే పరిశోధనను శుక్లా బృందం చేపట్టింది. భవిష్యత్తులో అంతరిక్షంలో మానవ మనుగడకు అవసరమైన సమాచారాన్ని ఈ పరిశోధన అందించే అవకాశం ఉందని యాక్సియం సంస్థ తెలిపింది. పద్నాలుగు రోజుల మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన శుభాంశు శుక్లా బృందం ఇవాళ్టితో పది రోజులు పూర్తి చేసుకుంది. రేపు యాక్సియం సంస్థకు చెందిన ప్రధాన శాస్త్రవేత్త లూసీలోతో శుభాంశు సహా మిగిలిన ముగ్గురు వ్యోమగాములు మాట్లాడనున్నారు. ఇప్పటి వరకు చేపట్టిన పరిశోధనలకు సంబంధించిన పురోగతిని వ్యోమగాములు ఆయనకు వివరించనున్నారు.